హాయ్ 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 అందరికీ. ఈరోజు మీకోసం మంచి వీడియో అండి. ఆ వీడియో ఒకసారి మీరు ట్రై చేశారో లేదో నాకు తెలియదు. నేనైతే నిన్న ట్రై చేశానండి. ఇది తెలంగాణ సైడు నల్లా ఫ్రై అంటారు, ఆంధ్రాలో అయితే పొట్టేలు బ్లడ్ ఫ్రై అంటారు. ఇది నేను ఎలా చేశాను ఏందనేది ఈ షార్ట్ కింద వీడియో ఉంటుంది, క్లిక్ చేయండి, మీకు పూర్తి వివరాలు ఉంటాయి. నచ్చితే లైక్ చేసేయండి. Thank you. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నల్లా ఫ్రై అలాగే పొట్టేలు బ్లడ్ ఫ్రై, రెండు రకాల పేర్లు ఉన్నాయండి దీనికి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, కాస్ట్లీ కూడా. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటివి కూడా ట్రై చేస్తూ పెడుతూ ఉండండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళకి ఓహో ఇలాంటి ఫుడ్ కూడా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్ కాకుండా ఒకసారి ట్రై చేయండి. చికెన్ మటన్ కాకుండా కూడా ఇది చాలా టేస్ట్ అండ్ బలం కూడా మనకి. నచ్చితే.